నమస్కారం అండి. నా పేరు ముతహర్ సుల్తానా. స్త్రీ శక్తి వారు కొమరోలు మండలం టైలరింగ్ సెంటర్ వారు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం చాలా గర్వంగా ఉంది. తర్వాత వీళ్ళందరికీ నా అభినందనలు. ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ బాగా గ్రాండ్గా నిర్వహించి ఇక ముందు మా ఉమెన్స్కి మంచి పేరు మేము తీసుకొని వస్తాము, మా పేరు నిలబెట్టుకుంటాము. అలాగనే మా స్త్రీ శక్తికి అందరూ సపోర్ట్ చేయాలి మీరంతా.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కొమరోలు ఎంపీపీ కామూరి అమూల్యాన్ని మా స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్ ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది. ఓ మహిళ రాజకీయ నాయకురాలిగా ఆమె విశిష్ట సేవలు అందించడంతో పాటు ఉత్తమ ఇల్లాలుగా, ఉత్తమ తల్లిగా, ఉత్తమ కోడలిగా అన్ని రంగాలలో ఆమె అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. అందుకే ఆమెని ఈరోజు ఘనంగా సన్మానించడం జరిగింది.